రైట్, ఇక తెలంగాణ Politics లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఒక ప్రత్యేక ఫోకస్ నడుస్తుందని చెప్పొచ్చు. వీరి గురించి ప్రత్యేక శ్రద్ధ నడుస్తుందని కూడా ఇక్కడ చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రైట్, ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు అధికార పార్టీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఇప్పుడైతే స్పీకర్ ఒక వేటు వేశారని చెప్పొచ్చు. సుప్రీంకోర్టు అయితే ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిందని కూడా ఇక్కడ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే దాదాపు అంటే ఏదైతే ప్రతిపక్షం ఉందో బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అక్కడ పార్టీ ఫిరాయింపులు కాంగ్రెస్ పార్టీలో కలవడం అయితే చాలా వరకు ఇది ఒక పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ రేవంత్ సర్కార్ కి కూడా, రేవంత్ రెడ్డి పార్టీకి కూడా ఇది ఒక పెద్ద ట్విస్ట్ గా కూడా భావించవచ్చు అని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే గడ్డం శ్రీహరి అంటే దీనికి సంబంధించి చాలా వరకు గడ్డం స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా చాలా వరకు పెద్ద చర్చ వహించిన నేపథ్యంలో ఇటు స్పీకర్ ఆదేశాల మేరకైతే చూసుకున్నట్లయితే 7 ఎమ్మెల్యేలు ఎవరైతే ఇటు దానం నాగేందర్, కడియం శ్రీహరి మరియు ఎవరైతే దీనికి సంబంధించి ఇంతమంది 7 ఎమ్మెల్యేలపై అయితే ప్రత్యేక ఫోకస్ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖైరతాబాద్ కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ ఈ రోజు ఆ అధికార పక్షంలోకి వెళ్ళడం అయితే చాలా వరకు బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినట్టుగా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కేటీఆర్, హరీష్ రావు అయితే ముఖ్యంగా సంచలనంగా మా కామెంట్స్ చేయడం కూడా జరిగిందనే కూడా చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ ప్రస్తుతం ఏదైతే ఆ పార్టీ ఫిరాయింపు తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీలో కలిసిన నేపథ్యంలో ఇప్పుడు దానం నాగేందర్ అంటే లోక్సభ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. సో పోటీ చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టును అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఖచ్చితంగా వీళ్లకు అసలు పార్టీ ఫిరాయింపులు లేదా, అసలు వీళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, ఖచ్చితంగా ఈ కేసు నమోదు చేసుకోవాలని చెప్పేసి అటు సుప్రీంకోర్టుని కావచ్చు లేకపోతే గడ్డం ప్రసాద్ ని కూడా చాలా వరకు వాళ్ళు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ కేసు అయితే ఇంకా నడుస్తూనే ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఇటు ఆ దానం నాగేందర్, కడియం శ్రీహరి మరియు ఎవరైతే ఉన్నారో 7 ఎమ్మెల్యేలు వారిపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది సుప్రీంకోర్టు. మరి అసలు చూడాలి ఏ విధంగా ఈ డిస్కషన్ నడుస్తుందనేది పక్కకు పెడితే ఇంకా 3 ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే అది చాలా వరకు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు 90% ఉన్న పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఇటు దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ల పట్ల చాలా వరకు సుప్రీంకోర్టు మరియు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు లేకపోతే గడ్డం ప్రసాద్ కూడా, స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా చాలా వరకు ప్రత్యేక ఫోకస్ పెడుతున్నారు. ఎందుకంటే చాలా వరకు అటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేపథ్యంలో అన్ని సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవడం బీఆర్ఎస్ పార్టీకే అది సొంతం అవ్వాలి ఆ గెలుపు తప్ప ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి వెళ్ళి అధికార పక్షంలో ఉన్న పార్టీకి వెళ్ళి అధికారాన్ని గెలిపించడం అసలు ఏ విధంగా అది కరెక్ట్ అని చెప్పేసి అటు పాడి కౌశిక్ కావచ్చు లేకపోతే ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ముగ్గురు కూడా చాలా వరకు మండిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఎంత ప్రతిపక్షం ఉన్నా ఇటు అధికార పక్షంలోకి వెళ్ళడానికి పార్టీ ఫిరాయింపులపై ఇలాంటి విధంగా ఒక ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టును ఆదేశించడం అయితే జరిగింది. వీళ్ళ ఆ ఏడుగురు ఎమ్మెల్యేలపై అయితే పరిస్థితి ఇప్పుడు కఠినంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి మరియు సంజయ్ కుమార్ల పరిస్థితి చాలా వరకు ఇదొక సస్పెన్షన్ గా మారిందని కూడా చెప్పాలి. చాలా వరకు ఇదొక చర్చనీయాంశంగా మారింది ఈ రోజు. మరి ఈ పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై ఏడుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఏమైపోతుంది? మరి అసలు అటు అధికార పక్షంలో ఉంటారా లేకపోతే ప్రతిపక్షంలో ఉంటారా అనేది కూడా చాలా వరకు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ మోరెవర్ ఇటు బీజేపీ పార్టీ నుంచి కూడా చాలా వరకు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన నేపథ్యంలో మరి ఏ విధంగా వాళ్ళది కూడా నడుస్తుందనేది కూడా చాలా వరకు చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. మరి ఈ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా రానున్న రోజుల్లో తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి చర్చ అనేది ఎలా జరుగుతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. వీడియో అనిల్తో శ్వేతంగర్, Hit TV, Gandhi Bhavan.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.